ఏపీ మైనింగ్ కార్పొరేషన్ ఎండీగా పనిచేశారు వెంకయ్య చౌదరి. ఆ సమయంలో ఆయన పైన అనేక ఆరోపణలు కూడా వచ్చాయి. ఏపీ ఎండీసీ వర్కర్స్ యూనియన్ ఏకంగా ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఫిర్యాదు కూడా చేసింది. వెంకయ్య చౌదరి దాదాపు రెండు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి నష్టం వాటిల్లేలా చేశారు ఎండీగా ఉంటూ. కడప జిల్లాలో విలువైన బైరాటిస్ గనులకు సంబంధించి అవకతవకలకు పాల్పడ్డారు. ఆ సమయంలో అంటే వెంకయ్య చౌదరి ఎండీగా ఉన్న సమయంలో టన్ను బైరాటిస్ ఆరు వేల వంద రూపాయలు ధర పలుకుతూ ఉండగా కేవలం కొందరి వ్యక్తులకి మాత్రమే, కావాల్సిన వారికి మాత్రమే టన్నుకు నాలుగు వేల వంద రూపాయలు చొప్పున కట్టబెట్టేశారు. అంటే ఒక్కో టన్ను మీద రెండు వేల రూపాయలు లాభ నష్టం వచ్చేలా ప్రభుత్వానికి చేశారు. ఇదంతా ఒక రెండు వేల కోట్ల రూపాయల కుంభకోణం అంటూ అప్పట్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఎండీసీ వర్కర్స్ యూనియన్ ఫిర్యాదు కూడా చేసింది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడంతో విజిలెన్స్ విచారణకు ఆదేశించారు. వెంకయ్య చౌదరి హయాంలో మైనింగ్ శాఖలో జరిగిన అక్రమాలపై